అటు బాలీవుడ్లోనూ ఇటు టాలీవుడ్లోనూ వరుస విషాదాలతో ఇండస్ట్రీ మొత్తం కుప్పకూలుతోంది. తాజాగా బాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. దామిని, గహిన్ హృదయ్, దేఖ్ కమాన్ లగే వంటి చిత్రాలలో నటించి తన నటనతో అవకాశాలను అందిపుచ్చుకుంటూ ఇప్పుడిప్పుడే నటిగా ఎదుగుతున్న sanghamithra roy chatergy హఠాత్తుగా మృతి చెందారు. రెండేళ్లుగా బ్రెయిన్ క్యాన్సర్తో బాధపడుతున్న ఆమె హఠాత్తుగా క్యారబెల్ అటాక్ రావడంతో మృతి చెందింది. నటిగా, మోడల్గానే కాకుండా నిర్మాతగా కూడా మారాలని కలలు కన్న సంఘమిత్ర నిర్మాత ప్రదీప్ చురువాతో కలిసి ఓ సినిమా నిర్మించేందుకు కూడా సిద్ధమైన నేపథ్యంలో ఆమె హఠాత్తుగా చనిపోయింది. sanghamithra roy chatergy మృతికి పలువురు సంతాపం తెలిపారు. ఏదైతేనేమి, పోయిన ప్రాణాన్ని ఎలాగూ తీసుకురాలేము. అందుకే ఆమె ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే RIP RIP అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.